Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారిని ఇంటికి తీసుకువచ్చిన లక్ష్మిని అందరూ నిందిస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం, అమ్మ విహారీ గారి విషయంలో నా తప్పేమీ లేదు, విహారీ గారిని ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ నేను చూడలేదు అనగానే, అవును వాణ్ణి మాయ చేసి ఈ పరిస్థితికి తెచ్చింది కాకుండా నా తప్పు లేదు అంటావా, నీకు ఎంత ధైర్యం అని అంటుంది పద్మాక్షి. అమ్మా మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఏమీ అనద్దు, ముందు విహారీ గారిని పట్టించుకోండమ్మా అనగానే, ఓ అంటే మా విహారీపై మాకు ప్రేమ లేదు, నీకే ప్రేమ అభిమానం జాలి దయ, నీ వల్లే ఈ కుటుంబం అలాగే విహారీ కంపెనీలు నడుస్తున్నాయన్నమాట. ఏదైనా అనుకుంటావే, నిన్ను నెత్తి మీదకి పెట్టుకున్నాడు కదా మా విహారీ, నువ్వు ఏదైనా చెప్తావు అని అంటుంది పద్మాక్షి. అక్క దీని రాసలీళ్ళు ఇప్పుడేం చూశావు, ఇప్పుడు నేను సెల్ ఫోన్లో ఇదిగో విహారిని ఇది ఎలా తన వైపుకు తిప్పుకుందో చూడక్క అని చెప్పి వర్షంలో అంబిక వీడియో తీసిన వీడియోని అందరి ముందు పెడుతుంది అంబిక. ఒక్కసారిగా కుటుంబం అంతా పునాదులు కదిలినట్టు అనిపిస్తాయి. విడాకులు ఇవన్నీ వినేసరికి ఇక యమునమ్మకి ఏమీ అర్థం కాదు. పద్మాక్షి కోపం తెచ్చుకున్న కట్టలు తెచ్చుకున్న కోపంతో ఇక లక్ష్మిని బయటికి తోసేయబోతూ ఉంటే విహారీ పద్మాక్షి చేతిని అడ్డుకుంటారు. అత్తయ్య, లక్ష్మి గురించి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, లక్ష్మి నా భార్య. ఇన్ని రోజులు మీ అందరికీ మోసం చేసినందుకు నన్ను క్షమించండి, నన్ను తిట్టండి, నన్ను కొట్టండి. నేను ఈరోజు డ్రింక్ చేశాను అంటే ఈ లక్ష్మి వల్లే, ఈ కనక మహాలక్ష్మి వల్లే. ఈ కనక మహాలక్ష్మి త్యాగాలపై త్యాగాలు చేస్తూ తన జీవితాన్ని పణంగా పెట్టి నాకు విడాకులు ఇస్తానంటుంది ఆ దేవత. అలాంటి దేవతకి నేను విడాకులు ఇవ్వాలనుకోవటం లేదు. సహస్రకి నేను అన్యాయం చేయలేదత్తయ్యా. తన చావు బ్రతుకుల మధ్య ఉందని తాలిబొట్టు మీరందరూ కట్టమంటే కట్టాను, కానీ అది తాలిబొట్టు కాదు, రెండు ముళ్ళు వేసిన ఒక పసుపు తాడు. అందుకే ఇప్పటిదాకా నేను సహస్రకి, మన సహస్రకి దగ్గర కాలేకపోయాను అని చెప్పి అంటారు విహారీ. విహారీ ఇక నిజం చెప్పడంతో పద్మాక్షి కుటుంబం, యమునమ్మ అలాగే అలాగే ఆశ్చర్యంగా నమ్మలేని నిజాన్ని చూస్తారు. విహారీ గారు, ఇప్పుడు మీరు డ్రింక్లో ఉన్నారు మీరు అనగానే, చూడు లక్ష్మి, నేనిప్పుడు డ్రింక్ చేశాను అనుకుందాము, కానీ నిజం మాత్రం ఇదే కదా. నా మీద ఒట్టు వేసి చెప్పు, నువ్వు నా భార్యవా కాదా అని అంటారు విహారీ. ఇక లక్ష్మి తలదించుకుంటుంది.
మీ భార్యనే, కానీ మీకు నేను విడాకులిస్తాను, సహస్రమ్మకి మీకు పెళ్లి చేస్తాను విహారీ గారు అనగానే, నోర్ముయి లక్ష్మి, ఇంకా ఇంకా నువ్వు త్యాగాలు చేస్తూ ఉంటే ఈ విహారీ అలాగే తుమ్మ ముద్దులా కూర్చుంటాడనుకున్నావా? అంటే ఒక ఆడపిల్ల కష్టాన్ని, ఒక ఆడపిల్ల ఇష్టాన్ని త్యాగం చేస్తూ ఉంటే ఆ త్యాగానికి విలువ లేకుండా ఈ ఇంట్లో పని మనిషిగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండమని చెప్పి ఎవరికి నచ్చకపోతే వాళ్ళు కొడుతూ ఉంటే నీ భర్తగా నేను చూస్తూ ఉంటే నేను ఒక అసమర్థుణ్ణి అనుకుంటున్నావా అని అంటారు విహారీ. అమ్మా నన్ను క్షమించు, నిజం చెప్పాలంటే లక్ష్మి నాకు విడాకులు ఇవ్వాలనుకుంటుంది. లక్ష్మి నా ప్రాణం, తను విడాకులు ఇస్తే జీవితాంతం ఇలాగే ఒంటరిగా ఉండిపోతాను, అంతేగాని సహస్రని భార్యగా అంగీకరించను. మీకు నచ్చినా నచ్చకపోయినా నా మనసుకు నచ్చింది కనక మహాలక్ష్మి ఒక్కతే. ఇదిగో వీడు ఈ అవకాశం తీసుకొని ఇదిగో పెళ్లిలో మా ఇద్దరికీ ఫ్రాడ్ చేసి అనుకోని విధంగా మా పెళ్లి జరిగేటట్టు చేశాడు. ఇదిగో ఈ ప్రకాష్ గాడు. ఈ నిజాలన్నీ తెలుసుకొని ఇప్పుడు లక్ష్మిని భర్తగా అని ఒప్పించి తీసుకొచ్చాడు. ఏరా ఇంకా ఇంట్లో ఉన్నావేంటి, నా చేతిలో చావాలని రాసిపెట్టుందా అనగానే, వెళ్ళిపోతాను విహారీ వెళ్ళిపోతాను అని చెప్పి ప్రకాష్ ఇంటి నుండి పరుగులు పెడుతూ ఉంటాడు. సహస్రకి ఏమీ అర్థం కాదు. బావ కుండ బద్దలు కొట్టాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అమ్మా బావ నాకు అన్యాయం చేశాడు అనుకోను, ఈ లక్ష్మిని, ఈ లక్ష్మి మాయ చేసింది. ఏ లక్ష్మి, ముందు విడాకులిచ్చి నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో, కావాలంటే బావ ఆస్తిలో పావంతు ఆస్తి నీకు రాస్తాను అని అంటుంది సహస్ర. అమ్మా నాకు ఆస్తిపాస్తులు ఏమీ వద్దు, నేను విహారీ గారికి విడాకులిస్తాను అనగానే, సరే లక్ష్మి, అందరికీ నిజం తెలిసిపోయింది, నువ్వు నా భార్యవని నిజం తెలిసాక కూడా నువ్వు నాకు ఈ కుటుంబానికి మేలు చెయ్యాలని ఏదో అనుకుంటున్నావు. నువ్వు విడాకులిచ్చిన మరుక్షణం నేను చచ్చిపోతాను అని అంటారు విహారీ. ఇక యమునమ్మకి ఏమీ అర్థం కాదు. ఏ లక్ష్మి, ఇంకా ఇంకా ఎందుకే నా కొడుకు జీవితంతో ఆడుకుంటావు? వాడు నువ్వు ప్రాణం అంటున్నాడు, నిజం తెలిసింది, ఏదో ఒకలా నువ్వే నువ్వే విహారీ భార్యవి అని అంటుంది యమునమ్మ. ఇక యమునమ్మని కౌగిలించుకుంటుంది లక్ష్మి. అమ్మ మీ ఇష్టాన్ని ఎప్పుడు నిన్ను కాదనను, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ కుటుంబానికి నేను అన్యాయం చేయాలనుకోలేదు అనగానే ఇక పద్మాక్షి, వదిన, మేనల్లుడు, ఇక్కడున్న ఈ డ్రామా కింగు మొత్తం కలిసి నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు. ఇంకా మీ ముఖాలు చూడ్డానికి ఇక్కడ ఉండాలా? సహస్ర, వీడు నా మేనల్లుడని ఒకే ఒక్క కారణంతో వదిలేస్తున్నాను అని చెప్పి ఇక పద్మాక్షికి అంతకుముందు సహస్ర చెప్పిన నిజాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక మోసం చేసి సహస్రే తాలిబొట్టు కట్టించుకుంది. ఇప్పుడు ఈ లక్ష్మి విహారికి భార్య అయ్యింది. కానీ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పి ఇక అంబికని సహస్రని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది లోపలికి. ఇక యమునమ్మ విహారీ వైపు చూస్తూ, విహారీ ఇంకెప్పుడు ఇలా నువ్వు మందు తాగితే ఈ అమ్మ బ్రతుకుండదు అనగానే, అమ్మ ఏం చేయను, మనసుకు నచ్చిన లక్ష్మి విడాకులు ఇస్తాను అంటే ఎవరికైనా ఎలా ఉంటుంది? నన్ను ఈ ఇండియాకి వచ్చాక సాంప్రదాయాలు, వాల్యూలు, బంధాలు అన్నీ నేర్పించిందమ్మా లక్ష్మి. అలాగే ప్రతిసారి నన్ను ప్రాణాలతో కాపాడుతుందమ్మా లక్ష్మి. అలాంటి భార్యని ఏ భర్త అయినా వదులుకుంటాడా చెప్పమ్మా అని అంటారు విహారీ. అల్లుడు, ఇప్పటికైనా నిజం చెప్పావు. లక్ష్మిని నీ భార్యగా అందరికీ పరిచయం చేశావు. ఇక నువ్వు సమస్యలతో పోరాడాల్సిన అవసరం లేదు. నీ పక్కన లక్ష్మి ఉంటుంది. మీ ఇద్దరు ప్రశాంతంగా ఉండండి అని అంటారు ఇక చారుకేశ. ఇక లక్ష్మి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. లక్ష్మి వెనకాలే విహారీ వస్తారు. లక్ష్మి బాధపడద్దు, ఎందుకంటే ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే. అమ్మకేదో అవుతుందని నిజం దాచి నేను నీ విషయంలో తప్పు చేశాను ఈరోజు అనగానే సహస్రమ్మ అలాగే పద్మాక్షమ్మ ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా విహారీ గారు అనగానే, బాధపడ్డం కాదు లక్ష్మి, వాళ్ళు నన్ను తన సొంత అల్లుడు కొడుకు అనుకున్నారు పద్మాక్షి అత్తయ్య. కానీ ఇప్పుడు ఇంకా సహస్రకి నేను అన్యాయం చేయలేను. సహస్రకి మంచి జీవితాన్ని నేను ఇస్తాను అని అంటారు విహారీ. ఏమో విహారీ గారు, నాకు నచ్చలేదు. మీరు నన్ను భార్యగా అందరికీ చెప్పి ఈ కుటుంబాన్ని మరోసారి ముక్కలు చేశారు, నాకు నచ్చలేదు అని అంటుంది లక్ష్మి. చూడు లక్ష్మి, రేపు మన పెళ్లి రోజు. ఇప్పుడు నచ్చింది నచ్చలేంది అన్నది పక్కన పెట్టు. నిజం అందరికీ తెలిసింది. మనం సంతోషంగా ఇకపై ఈ కుటుంబాన్ని ఉంచాలి అంతే అని అంటారు. లక్ష్మి ఇక విహారీ వైపు చూస్తుంది. లక్ష్మి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక విహారీ బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అంబిక కరెక్ట్గా లక్ష్మి రూమ్కి వస్తుంది. డోర్ లాక్ చేస్తుంది. ఏమైంది అంబికమ్మ అనగాని, ఎంత నంగనాచివే, మా విహారినే పెళ్లి చేసుకొని ఈ ఇంట్లోనే మహారాణి అయిపోదామనుకుంటున్నావా? నీకు ఈ రోజుతో చావనేది నేను చూపిస్తాను అని చెప్పి అంటూ ఇక సుభాష్ని ఆ ఇంటి లోపలికి గడి తీసి పంపిస్తుంది. అంబిక, దీన్ని రోజు చంపేయాలి అనగానే, హే ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇద్దరు కలిసి స్ప్రే కొడతారు లక్ష్మికి. ఇక లక్ష్మిని ఆ ఇంటి నుండి బయటికి తీసుకుని వెళ్ళిపోతారు అంబిక, సుభాష్. సుభాష్, ఆ లెటర్ని మంచం మీదకి విసిరికొట్టు, ఎందుకంటే లక్ష్మికి ఇక ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదని చెప్పి లెటర్ రాసి వెళ్ళిపోయినట్టు అందరికీ నమ్మించాలి. నువ్వు త్వరగా లక్ష్మిని తీసుకువెళ్ళు అని చెప్పి వెనకాల నుండి లక్ష్మిని ఇక స్పృహ లేకుండా మత్తుమందు ఇచ్చేసి బయటికి తరలిస్తుంది అంబిక. ఇది ఇలా ఉండగా సహస్ర పద్మాక్షి దగ్గరికి వస్తుంది యమునమ్మ. పద్మాక్షి వదిన, నన్ను క్షమించు, నా కొడుకు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను. పెద్ద మనసుతో వాణ్ణి నువ్వు ఏమీ అనకుండా వదిలేశావు. అమ్మ సహస్ర, నువ్వే నా ఇంటి కోడలు అనుకున్నాను, కానీ వాడి మనసు నిండా లక్ష్మీనే ఉంది. మనసుని నేను మార్చలేను కదా అని అంటుంది. అత్తయ్య, మీరు మనసుని మార్చక్కర్లేదు. ఆ లక్ష్మి వల వేసి బావని తన కొంగుని కట్టుకుంది. అది బావకి వీడాకులిచ్చి నన్ను బావ పెళ్లి చేసుకునేటట్టు మనం చెయ్యాలి అనగానే ఇక పద్మాక్షి అంటుంది, సహస్ర, ఇలాంటి ఏమీ చెప్పొద్దు. వాణ్ణి మనం మోసం చేయడం కాదు, అది మోసం చేసిందని విహారికి తెలిస్తే దాన్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అలా అలా దాని కుట్రలు కుతంత్రాలు విహారికి తెలిసేలా చెయ్యాలి, అంతేగాని విహారిని బాధ పెట్టకూడదు. నా అన్నయ్య ఏకైక వారసుడు, నువ్వు ఆడపిల్లవే, ఈ ఇంటికి వాడే వారసుడు. వాడు బాధపడుతూ ఉంటే, వాడు మందు తాగుతూ ఉంటే నేను చూడలేకపోయాను. అందుకే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. చూడు వదినా, నీ కొడుక్కి అది మోసం చేస్తుంది. అది మంచితనం ముసుగులో ఈ ఇంట్లో చేరింది. ఈ ఇంటికి యువరాణి అయ్యి మన ఆస్తులకి ఏకైక వారసురాలు అవ్వాలనుకుంటుంది. దాని ఆటలు రేపటి నుండి కట్టించకూడదు అని అంటుంది పద్మాక్షి. ఇక యమునమ్మ పాపం అక్కడి నుండి ఏమీ అనలేక బయటికి వస్తుంది. ఇక విహారి లక్ష్మి రూమ్కి వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి తన చేత్తో చీర అలాగే నక్లీసు కొని తీసుకొచ్చి రేపు పెళ్లి రోజని ఇక చాలా సంతోషంగా తనని ఎత్తుకొని తిప్పాలని ఆశగా వస్తారు. లక్ష్మి ఎక్కడా కనిపించదు. లక్ష్మి లక్ష్మి అని మొత్తం వెతుకుతూ ఉంటే అందరూ షాక్ అయి చూస్తారు. ఏమైంది విహారీ? లక్ష్మి నీ భార్యని అందరూ ఒప్పుకున్నారు కదా, ఇంకా లక్ష్మి గురించి ఆలోచిస్తావేంటి అనగానే, అత్తయ్య రూమ్లో లక్ష్మి లేదు.
పద్మాక్షి అత్తయ్య, మీరు లక్ష్మిని నేను బయటికి వెళ్ళాక ఏదైనా అన్నారా అనగానే, విహారీ దాని గురించి మా దగ్గర ఎత్తద్దు, అది నిన్ను దగ్గరికి లాక్కుంది, ఇక మాకెందుకు అని అంటుంది పద్మాక్షి. ఇక మొత్తం వెతుకుతాడు. ఇక పరుగు పరుగున పండు లెటర్ తీసుకొని కిందికి వస్తారు. బాబుగారు బాబుగారు, లక్ష్మమ్మ ఏదో రాసింది, లక్ష్మమ్మ వెళ్ళిపోయినట్టుంది అని చెప్తారు. ఇక లక్ష్మి రాసినట్టు లెటర్ని అంబిక రాస్తుంది. విహారీ గారు, మీకు నేను ద్రోహం చేశాను, ఈ ఇంట్లో ఉండే అర్హత నాకు లేదు, అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. సహస్రమ్మని మరోసారి పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో మీరు వారసుడిగా ఉండాలి, నా కోసం వెతకద్దు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక లక్ష్మి రాసినట్టే లెటర్ రాసి అంబిక విసిరేయడంతో లక్ష్మి అని పాపం గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారు విహారీ. ఇక అంబిక అనుకుంటుంది, ఆ లక్ష్మి చాప్టర్ క్లోజ్ చేస్తాను, ఇక విహారికి లెటర్ రాసింది కాబట్టి కొంచెం కొంచెంగా లక్ష్మి మాయలుండి బయటికి వస్తాడు. అమ్మో, అది సామాన్యురాలు కాదు, నన్ను అలాగే ఆ రత్నబాబుని అందరినీ ఒక ఆట ఆడుకుంటుంది, ఆ రత్నబాబు జైలుకు పంపించింది అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇక సహస్ర చాలా హ్యాపీగా, మమ్మీ చూసావా దేవుడున్నాడు, బావా ఇప్పటికైనా అర్థమైందా ఎందుకు లక్ష్మి వెళ్ళిపోయిందో తెలీదు, నువ్వేమో తన్ని బాగా ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ కోటకి యువరాని చేస్తానన్నావు, కానీ ఇప్పుడు దానికి నువ్వు నచ్చలేదు, అందుగురించే వెళ్ళిపోయింది. ఇంకా తన ప్రేమను నువ్వు నమ్మితే ఇంకా మునిగిపోతావు బావా అని అంటుంది సహస్ర. లేదు, నా లక్ష్మి నన్ను విడిచి వెళ్ళదు, ఈ కుటుంబం కోసం నా కోసం ఎంతగానో ఆలోచించింది, తనని నేను విడిచి పెట్టాలనుకోకపోయినా తను మాత్రం నాకు దూరం అయిపోయింది, నాకు లక్ష్మి కావాలి అని అంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా తెల్లగా తెల్లవారుతుంది. లక్ష్మిని కిడ్నాప్ చేసిన సుభాష్, ఏయ్ లక్ష్మి, ఏంటి నిన్ను ఇలా కిడ్నాప్ చేస్తామని అనుకోలేదా అనుకోని అనుకున్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, నన్ను కిడ్నాప్ మీరు చేశారు, దేనికోసం చేశారో కూడా నాకు తెలుసు అని అంటుంది. ఇంతలో అంబిక వచ్చి తెలిసినప్పుడు చెప్పు అని అంటుంది. చూడండి అంబికమ్మ, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే మీరు ఏదైనా చేస్తారు, కానీ ఒకటి సిద్ధార్థ గారు నా దగ్గర ఉన్నారని మీకు తెలుసు, తన్ని అప్పగించేదాకా నన్ను ప్రాణాలతోనే ఉంచుతారు, కానీ ఒకటి మాత్రం నిజం, మీ గురించి విహారీ గారికి తెలిసిన మరుక్షణం మీ పరిస్థితి ఏంటి అన్నది ఆలోచిస్తున్నాను అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. చూడండమ్మా, నన్ను కొట్టినా తిట్టినా నేను ఏంటి అన్నది మీ ఇద్దరికీ బాగా తెలుసు, మర్యాదగా నన్ను వదిలిపెట్టండి, లేకపోతే సిద్ధార్థకి స్పృహ వచ్చి నేను ఒక ప్లేస్లో దాచాను, అక్కడి నుండి ఇంటికి వెళ్ళమని చెప్పి మీరు చేసిన క్రూరత్వమైన మోసాలు అన్నీ పూసగుచ్చినట్టు సిద్ధార్థు వెళ్ళి విహారీ గారితో సహా పద్మాక్షమ్మతో సహా యమునమ్మతో సహా బొట్టు పెట్టి మరీ చెప్తారు, నన్ను విడిచిపెట్టండి అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా అంబిక అలాగే సుభాష్ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.